BREAKING NEWS: మేడిగడ్డ బ్యారేజీ డ్యామేజ్పై కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు. వివరాలని చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజీ డ్యామేజ్పై బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ తెలంగాణ భవన్లో కేసీఆర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నేతలతో సమావేశం నిర్వహించారు. కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంట్ స్థానాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టినప్పుడు చిన్న చిన్న సమస్యలు రావడం సహజమని, ప్రాబ్లమ్స్ వస్తే వాటిని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని సూచించారు. నోట్లో ఒక పన్ను పాడైతే చికిత్స చేసుకుంటాం తప్ప మొత్తం పళ్ళు పీకి వేసుకోలేం కదా అని హితవు పలికారు. గతంలో మిడ్మానేరు ప్రాజెక్టులో సమస్యలు వస్తే తాము వెంటనే మరమ్మతులు చేశామని కేసీఆర్ గుర్తు చేశారు. ఎల్ఆర్ఎస్ పైన గులాబీ బాస్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎల్ఆర్ఎస్ విషయంలో గతంలో బీఆర్ఎస్ను కాంగ్రెస్ విమర్శించిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేస్తామని మాట ఇచ్చిందని, కానీ కాంగ్రెస్ ఇప్పుడు ఎల్ఆర్ఎస్కు ఫీజు వసూలు చేస్తోందన్నారు. గతంలో ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ ఉచితంగా అమలు చేయాలని సర్కార్ను కేసీఆర్ డిమాండ్ చేశారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.